నువ్వు ఎలా చేస్తే మా సబ్స్క్రైబర్స్ మనోభావాలు దెబ్బతింటాయి.
లేదు లేదు,
Mind it. Okay friends, కదా కరెక్ట్ కదా? మా ఇద్దరు ఛాలెంజ్లు ఎవరు చేయకండి బాబోయ్, మామూలుగా లేవు.
ఎప్పుడు చేయకూడదు.
హాయ్, నేను మీ Anaparthikurroduni. ఇప్పుడు మళ్ళీ కొత్తగా సరికొత్తగా వెరైటీగా ఛాలెంజ్ అయితే చేస్తున్నాము.
ఛాలెంజ్ చేస్తున్నాం.
చూడండి ఛాలెంజ్ తమ్ముళ్ళని చూసి ఉంటారు.
ఈవినింగ్ స్నాక్స్
స్నాక్స్ని ఛాలెంజ్గా చేస్తున్నాము. చట్నీ అండ్ మిరపకాయ బజ్జీలు ఆరు,
గారి మూడు,
అంటే మనిషికి మూడేసి మూడేసి అనమాట. అండ్ పునుకులు ఐదు, చిటి బజ్జీ చిటి బజ్జీ మనిషికి పది
పునుకులు ఐదు, మనిషికి పది. ఇవన్నీ తినాలి.
తినాలి.
ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళు విన్.
వాళ్ళు విన్ను. ఓడిపోయిన వాళ్ళు
పనిష్మెంట్ పచ్చిమిర్చి.
లాస్ట్లో మిర్చి తింటాం. చూద్దాం ఎవరు నగ్గుతారో. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఓకేనా, రెడీయా?
ఓకే,
ఎవరు నగ్గుతారో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, అండ్ ఫస్ట్ టైం చూస్తే కనుక మా ఛానల్ ఫాలో అయిపోండి అండ్ బెల్ సింబల్ని టచ్ చేయండి.
అదే అలాగే.
ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సపోర్ట్ చేయండి Anaparthikurrodu. Okay, start చేద్దామా? ఓకే ఓకే, మిర్చి బజ్జీ, వామ్ బజ్జీ. ఇంకే ఇప్పుడు వాటర్ తాగేస్తుంది మన అప్పుడు సెకండ్ బజ్జీ. గొంతు దిగట్లేదు నిజంగానే.
Last time biryani ఛాలెంజ్లో తను నగ్గింది. అప్పుడు పనిష్మెంట్ కాకరకాయ పెట్టుకున్నాం. కానీ ఈసారి మంచి స్పైసీగా ఉండాలని మిర్చి పెట్టాం. ఎలాగైనా సరే తనతో తినిపించాలి పచ్చిమిరపకాయని. లో ఖాళీగా ఉండే బదులు లైక్ చేయొచ్చు కదా వీడియోని. కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేస్తే ఏదో చిన్న ఆనందం. సైలెంట్గా లాగేస్తుందండి ఓయ్ నేను మాట్లాడుతుంటే.
మరీ దారుణంగా మిర్చి బజ్జీ ఆరు పెట్టారు. ఆరు తినేలా ఉన్న ప్రాణం అయిపోతుంది.
ఆ మాత్రం కిక్ ఉండాలి కదా మరి.
ఇప్పుడు ఇవన్నీ మానేసి ఆ మిర్చి తినేస్తాను. ఇంకా నేను ఓడిపోయాను.
Good idea. అయినా అలాగా అలా చేస్తే కిక్ ఉండదు. మొత్తం అన్ని తిన్నాకనే మిర్చి తిను. పైకి ఎలా అంటుంది కానీ స్పీడ్గా అవుతుంది. ఈ మధ్య మనతో ఛాలెంజ్లు చేసి చేసి
అలవాటు
స్పీడ్గా తినేస్తుందండి.
చాలా అవుతుంది.
చేయలేతుందా? వీడియో కాల్ చేసి తేలికుంటే లాగో.
అందులోకే హత్య ఇంకా అయిపోతే
అబ్బా ఏంటనుకుని ఇట్టం కానీ
ఫుల్ అయిపోయింది కడుపు.
ట్రై చేద్దాం. ఏం తినగలం అసలు?
గాలి అయిపోయిందా?
ఉంది ఇంకో
రెండు అయిపోయినాయి.
వాటర్ తాగితే కడుపు నిండిపోద్ది, ఇంకెళ్ళవు.
తాగు తాగు, బాగా తాగు. నెక్స్ట్ టైం ఛాలెంజ్ చేసినప్పుడు ఓడిపోయిన వాళ్ళు పనిష్మెంట్ ఏం పెట్టుకుంటుందో కామెంట్ చేయండి. సరదాగా ట్రై చేస్తాం.
చిన్న బజ్జి అయిపోయిందా?
అయిపోయినాయి. లేదు ఉన్నాయి, నా కడుపులో ఉన్నాయి.
ఉన్నాయంటే నేను చిన్న బజ్జి పునుగులు అయితే అయినాయి, ఇంకా ఇవి రెండు ఉన్నాయి.
బాబాయ్ స్పీడ్గా ఎంత తింటుంది
అసలేం టార్చర్ ఇవి ఉన్నాయి నాకు.
చవట్లో.
వన్ అయింది, టూ ఇందా కూడా తినేసాం కదా. అబ్బా చాలా ఘాటుగా ఉంది.
మిర్చి వామిట్టారు కానీ స్పైసీగానే ఉంది.
చూస్తుంది బావా,
అబ్బా, ఛాలెంజ్ పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించుకుని పెట్టుకోవాలి ఈసారి.
ఏదైనా లిమిట్గా పెట్టుకోవాలి. చేయాలని అనుకుంటాం కానీ చేయలేము. తిన్నాక నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లే.
బాబోయ్,
ఆరంటే ఏకంగా
ఆరు మిర్చి, మూడు గారి, ఐదు పెసరపునుకు, పది చిన్న బజ్జీ.
పది చిన్న బజ్జి.
లెక్క అదుర్సు కదూ.
నాకు ఆ బొమ్మ అదుర్స్.
అబ్బా
ఇప్పుడే చెప్తున్నానండి, నేను తినేసాక నాకు ఏదైనా కొంచెం తేడా చేస్తే నేను లేగను, మంచం మీద పడుకుంటా. పనులన్నీ ఈయన చేయాలి.
ఏం చేసినా సరే ఓడిపోయి మిర్చి మాత్రం తినాలి. తిన్నాకనే మంచం ఎక్కినా వదిలేది లేదు. చూస్తున్నారు కదా అందరూనే.
అమ్మా
తాగుతావు బాగా తాగే, కంగారు పడ జాయిగా తాగు.
మొన్నట్లాగా నువ్వు ముద్ద పెట్టుకుని మంచినీళ్ళు అయితే దిగిపోద్ది అనుకున్నాం, కానీ కడుపు నిండిపోతుంది వాటర్తో. ఇంకేమి వెళ్తా
లాస్ట్ టైం బాగా తెలివిగా ట్రై చేసింది కదా, ముద్దెట్టుకోవడం మింగేయడం నవ్వులేదు కాదు, అలాగే నగ్గేసింది.
నవ్వుతాను మింగ. వాటర్ తాగకూడదని రూల్ లేదు కదా, అందుకని ఎలాగైతే మనం ఛాలెంజ్ విన్ అయ్యాం.
నాయి రెండు బజ్జీ ఉన్నాయి, రెండు పునుకున్నాయి, మూడు గారు ఉన్నాయి, మూడు బజ్జీ మిరప బజ్జీ ఉన్నాయి.
నువ్వు బేగ తినే, నేను ఆపేస్తాను, మిర్చి తినేస్తాను.
వద్దు తిను తిను,
ఓడిపోయిన ఒప్పుకుంటాను.
వద్దు వద్దు.
అమ్మా నా వల్ల కాదు.
నువ్వేం చేసినా సరే నీ చేత తినిపించి తీరతా. అందుకని అడ్వాన్స్గా నీ ప్లేట్లో వేస్తున్నాను. ఈసారి విజయం మందే. బాబాయ్ గారేంటి గుప్పుకుమని సంగారం కొట్టేసింది ఓ ట్రిక్.
అమ్మ బాబు.
జస్ట్ టూ పునుకుల్స్. ఈసారి జాయిగా తింటా, ఎందుకంటే బే తినేసాం తన తినడానికి ఉండదు. ఎలాగో వెన్న మన కాబట్టి తను ఇంకా ఒక మిరపకాయ తినాలి, రెండు గారెలు తినాలి. యాక్చువల్గా మూడు బజ్జీ, మన రెండు బజ్జీ. అశ్రద్ధగా ఉండకూడదండి.
ఊడిపోయానులే.
దెబ్బలకు లేకపోతే చూసి వాళ్ళు మనోభావాలు దెబ్బతింటాయి.
అవునండి,
ఏమి దెయ్యలోగా గుడ్డు గుడ్డుకొని మింగేస్తే నువ్వు నువ్వు విన్ అయిపోతే
నేను ఓడిపోయానని చెప్పేసి పక్కన పెట్టేస్తున్నాను.
వద్దు. ఆ టైప్ మాకు, ఆ టైప్ విన్ వద్దు మాకు. కంప్లీట్గా అవ్వాలి, అప్తే విన్ను. పచ్చిమిరపకాయ తింది కానీ నాది ఇంక ఇది అవుతేనే విన్ అయినట్టు కాదా? కంప్లీట్గా అవ్వాలి కదా ఫ్రెండ్స్. జస్ట్ బోర్డర్లో ఉన్నాను నేను. దేనికి?
గెలుపుకి
విన్నింగ్, గెలుపు. ఈసారి గెలుపు.
పోలే కదా అని కాకరగా తిన్నారు కదా అని సర్లే ఈసారికి క్షమించి జాలిపడి వదిలేస్తాను.
చూసారా ఎలా కవర్ చేసుకుంటుందో? కష్టపడ్డా,
నేను ఇష్టపడుతా ఇష్టపడి తిన్నాను నేను.
I am the win. ఇష్టపడ్డా కష్టపడ్డా మొత్తం మీద విన్ అవ్వాలి, అది మ్యాటర్. ఇది కూడా ఫినిష్ చేసా. మనకి చాలా ఇంకా వాటర్ తాగాలి, ఎందుకంటే పచ్చిమిరపకాయ చాలా కారంగా ఉందండి. ఇప్పుడు రియల్ పచ్చిమిరపకాయ ఎంత కారంగా ఉంటుందో చూద్దాం.
ఎంత పెద్దది పెట్టారు చూడండి.
ఒకవేళ నేను ఓడిపోతే నేనన్నా అదే తినాలి కదా.
స్పైసీగా తినే వాళ్ళకి ఇది ఒక లెక్క.
తినమ్మా తిను.
నేనా
చూడండి చూడండి చూడండి, మిర్చి తింటుంది.
తిన్నా, నాకు అలవాటే. నేను మజ్జిగన్నంలో మిరపకాయ నంచుకుని తింటాను.
మజ్జిగ అన్నంలో తిన్నది వేరు, విడిగా ఓన్లీ తిన్నది వేరు.
ఎండుమిరపకాయ కాల్చుకుని మరీ తింటా గింజన్నంలో.
కాల్చుకుంటే కారం చచ్చిపోద్దండి.
ఇంకా కారం పెరుగుతుంది.
కారం అనిపిస్తుందా? మనతో పెట్టుకుంటే మామూలు ఉండదు మరి.
అబ్బా
పైకి చూపించు ఆ ముక్క. సగం అయ్యింది, ఇంకా సగం ఉంది, మొత్తం అంతా తినాలి.
అబ్బా
అయినా పెరుగన్నంలో పచ్చిమిరపకాయలు నంచుకునే వాళ్ళకి ఇది పెద్ద లెక్క కాదనుకోండి. ఆను ఉంది ఉంది నోట్లో ఉంది. మొత్తం ఖాళీ చేయాలి, నోరంతా ఖాళీ అవ్వాలి. మింగాలి ఆ పచ్చిమిరపకాయ, నవ్లి బాగా నవ్లి మింగాలి. ఉంది కారం ఇంకానే దాసిందండి, పళ్ళ మధ్యలో ఎటు దాసింది.
ఆ? అది మిరపకాయ పలంగా మింగకుండా బాగా నవ్వలేనని చూపిస్తున్నా.
నవ్వులు నవ్వలండి మేడం గారు, నవ్వలండి. ఏది?
ఆ.
ఓకే
ఇదేమన్నా బిగ్ బొబ్బులా పైకి రాసుకోవడానికి?
ఓకే ఓకే
ఆ, చాలా ఘాటుగా ఉంది.
మనిషి అయితే ఈసారి మందే విన్ను, విన్నింగ్ మందే. నెక్స్ట్ వీడియో ఎలా చేయాలనేది కామెంట్ చేయండి. అండ్ ఇది కనుక నచ్చుంటే లైక్ చేయండి.
ఇంత ఫుడ్ మాత్రం ఎవరు ట్రై చేయకండి.
ఓన్లీ నిప్పులో పర్యవేక్షణలో మాత్రమే చేయాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే సపోర్ట్ చేయండి. అండ్ మన వీడియో మాత్రం లెంత్గా చూడండి, ఫుల్ చూస్తేనే మనకి ప్లస్ అవుద్ది. మీరు జస్ట్ చూసి స్క్రోల్ చేస్తారనుకో మనకు ప్లస్ అవ్వదు. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. పాపం పద, ఏ తీతీగా ఏమి తిందిగా. Okay, see you all.
Bye.